మాట్లాడే నైతిక హక్కు ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. మనం ఈ రాష్ట్రంలో ట్రాన్స్ఫర్లు చూసాం. ఎవరికి? ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, కలెక్టర్లకి, ఆఫీసర్లకి ట్రాన్స్ఫర్లు చూసాం. ఫస్ట్ టైం ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ట్రాన్స్ఫర్ చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడైనా ఉందా? ప్రజలంటే అంత పనికిమాని వాళ్ళ కనిపిస్తున్నారా? నువ్వు ఏది గీస్తే దాన్ని అమలు చేస్తారని అనుకుంటున్నావా? నీ మతమేంటి? నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు అంటున్నావు. 37 మందికి ట్రాన్స్ఫర్లు చేశాడు. 37 మందికి. అందులో 25 మంది మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. వాళ్ళే అమాయకులా? ఇప్పుడే పూతలపట్టు ఎమ్మెల్యే గురించి చెప్పాడు మా సోదరుడు. పూతలపట్టు ఎమ్మెల్యే ఆయన చేసిన తప్పేంటి? పెద్దిరెడ్డి కూర్చోమంటే కూర్చున్నాడు, పెద్దిరెడ్డి సంతకం పెట్టమంటే సంతకం పెట్టాడు, పెద్దిరెడ్డి లెగిసి దండం పెట్టమంటే దండం పెట్టాడు. 4.5 సంవత్సరాలు పెద్దిరెడ్డి చెప్పిందంతా చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన అవినీతి పరుడని, ఆయన మీద రిపోర్ట్లన్నీ వ్యతిరేకంగా వస్తున్నాయని ఒక దళితుడికి నువ్వు ఎమ్మెల్యే టిక్కెట్ ఇవ్వకుండా, ఏం నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజమైనటువంటి నాయకుడు అయితే పెద్దిరెడ్డి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయో మీకు తెలుసు, వారి కుమారుడి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయో తెలుసు. ఈరోజు పెద్దిరెడ్డి కుమారుడు పార్లమెంటు పార్టీ నాయకుడిగా వ్యవహరిస్తున్నాడు. నోటికి గుడ్డ కట్టుకుంటాడు తప్ప ఒక్క రోజైనా పార్లమెంటులో మన రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడినటువంటి వారికి డబ్బు సీట్లు ఇస్తావు. వైసీపీలో ఉన్నటువంటి నీ కమ్యూనిటీకి చెందినటువంటి వారసులకు సీట్లు ఇస్తావు. కానీ మా బీసీలకి నోరు లేదు, మా ఎస్సీలకి నోరు లేదు, మా ఎస్టీలకి నోరు లేదని మమ్మల్ని ఈ రకంగా హింస పెడుతున్నావే. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, రేపు 2024 ఎలక్షన్లలో అచ్చెన్నాయుడు సంవత్సరం నుంచి చెప్తున్నాడు, నేను చెప్తే మీరు నమ్మలేదు. ఈయనకి పెద్ద నోరుంది, మైకు పట్టుకుంటే మాట్లాడతాడని చాలా మంది ఎగతాళి చేశారు. 160 స్థానాలు, దానికి ఒకటో రెండో ఎక్కువ వస్తాయి తప్ప తగ్గినటువంటి పరిస్థితి లేదు. 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు, అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని కులాలు ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో నలిగిపోయారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు అవకాశం వస్తుంది కర్ర కాల్చి జగన్మోహన్ రెడ్డికి వాత పెట్టాలని.
ఎప్పుడు అవకాశం వస్తుంది జగన్మోహన్ రెడ్డిని, వారి వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలపాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఒకటా రెండా చాలా మంది మాట్లాడాలి. 75,000 కోట్లు సబ్ ప్లాన్ నిధులుంటే దాన్ని మొత్తం ఎత్తేసాడు. నేను ఆదరణ బీసీ మంత్రిగా పెట్టాను. ఎంత నికృష్టుడంటే ఈ మాట అనకూడదు. నువ్వు ఒక పైసా ఇవ్వక్కర్లేదు. చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 145 కులాలకి ఎగ్జిబిషన్లు పెట్టి మీకు ఏ అవసరం ఉందో, మీ వృత్తికి ఏది ఉపయోగపడుతుందో, మీకు కావలసిన కంపెనీ మీరు సెలెక్ట్ చేసుకోండి అని రూపాయి విలువ చేస్తే 10 పైసలు కట్టి 90 పైసలు చంద్రబాబు నాయుడు ఉచితంగా ఇచ్చాడు. సామాన్లు కొన్నాం, కొని ప్రతి నియోజకవర్గంలో గోడంల వరకు పంపించాం. ఈలోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది, పంపిణీ చేయలేకపోయాం. ఏం జగన్మోహన్ రెడ్డి నా బీసీలు అంటున్నావే, ఒక పైసా నువ్వు ఖర్చు పెట్టక్కర్లేదే. చంద్రబాబు నాయుడు కొన్నటువంటి ఆదరణ పరికరాలు గోడౌన్స్లో ఉండి తుప్పి పట్టుపోతున్నా ఇవ్వలేనటువంటి దుర్మార్గమైనటువంటి మనస్సు కలిగినటువంటి నువ్వు మా బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మనం నిలదొక్కుకోవాలంటే మనకి విద్య ఉండాలి, తెలివి ఉండాలి, ఆర్థిక స్తోమత ఉండాలి. అందుకే నేను మంత్రిగా ఉంటే మీరందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు. ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ ని చంద్రబాబు నాయకత్వంలో ఒకేసారి ఒక నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ తప్పున 175 నియోజకవర్గాల్లో రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాం. మత్స్యకారులకి 3 రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడైనా సరే ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ నువ్వు మంజూరు చేసావా? పెద్దవాళ్లే కాదు, బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పేద పిల్లలు కూడా విదేశాల్లో చదువుకోవాలని విదేశ విద్య పెట్టి 15 లక్షలు ఇచ్చి బయటకు పంపించాం. ఒక్కరికైనా నువ్వు పంపించావా? ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్కి పెద్దవాళ్లే, డబ్బున్న వాళ్ళే కాదు, పేదవాళ్ళు కూడా ఢిల్లీలో, చెన్నైలో ట్రైనింగ్ తీసుకోవాలని డబ్బు కట్టి వారికి ట్రైనింగ్ ఇప్పించి కాంపిటీషన్ పరీక్షల్లో పాల్గొనే విధంగా చేశాం. ఎక్కడైనా ఒకటి ఉందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చెప్పాలంటే గంటల తరబడి చెప్పొచ్చు.
అంత అన్యాయం చేశారు, అంత దారుణాలు ఈ రాష్ట్రంలో చేశాడు. నేను చేసిన తప్పేంటి? ప్రజాస్వామ్యం నాకు ఇచ్చినటువంటి హక్కు. ఒక ప్రభుత్వం అయినా ఒక ముఖ్యమంత్రి అయినా తప్పు చేస్తే అడిగే హక్కు నాకుంది, మాట్లాడే హక్కు నాకుంది. ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి తప్పులు అసెంబ్లీలో బయట మాట్లాడుతున్నానని నా మీద కేసు పెట్టి 75 రోజులు జైల్లో పెట్టాడు. మా రవీంద్రని, యనమల రామకృష్ణులు గారిని ఒక ఎస్సీ పెళ్లికి వెళ్ళారని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. అయ్యన్న పాత్రుడు గారు 75 సంవత్సరాల్లో రేప్ చేశారని రేప్ కేసు పెట్టారు. ఎక్కడ బీసీలంటే నీకు ఈరోజు ఎంత దారుణం అంటే బీసీలు ఎవరైనా మాట్లాడితే కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం, ఆస్తులు ధ్వంసం చేయడం, ఇదే ఒక విధానంగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సాగనంపవలసిన అవసరం ఉంది. chandrababu naidu ముఖ్యమంత్రి పదవి గురించో లేకపోతే మా అందరికీ ఎమ్మెల్యేలో ఎంపీలో మీకు కార్పొరేషన్లో మీకు అధికారం గురించి కాదు. గుర్తు పెట్టుకోండి 5 కోట్ల మంది ప్రజలారా, గుర్తు పెట్టుకోండి ప్రతి తెలుగు పౌరుడారా, ఈ రాష్ట్రానికి రేపు 2024లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాకపోతే మనం ఇంటికి తాళాలు వేసుకొని కాశీ యాత్రకి వెళ్ళిపోవడమే తప్ప ఇంకొక మార్గం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో